అన్న, అది మాకు మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. అయితే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మా అంబులెన్స్ లో ఏమైందో మాకైతే మాకు డౌట్ గానే ఉంది, అంబులెన్స్ లో ఏమన్నా చేశారేమోనని.
रुको जरा, सबर करो।
హాస్పిటల్కి అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు.
పోతే వాళ్ళ కార్యకర్తే పడి తీసి కుక్క పిల్ల మారిగా బయట పడేసి సకాలానికి హాస్పిటల్ తీసుకుపోలేక అతను చనిపోతే ఆ భార్యని పిలిపించి యాజ్ యూజువల్ మేనేజ్ చేసి మా ఆయనకు కారు కింద పడితే ఏమీ కాలేదు, అంబులెన్స్ లో తీసుకపోతే ఏదో అయిపోయిందని చెప్పించే పరిస్థితి వచ్చారంటే ఈ నేరస్తుల్ని ఏమనాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.